ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
HYDRA Commissioner Ranganath సంచలన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ వరదలకు నాలాల ఆక్రమణ కూడా కారణమంటున్నారు. నాలాల పునరుద్ధరణకి త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామన్నారు. తొమ్మిది నెలల్లో ఈ ప్రక్రియని పూర్తి చేస్తామంటున్నారు. హైడ్రా స్వాధీనం చేసుకున్న ఆస్తులు ఎక్కువగా పెద్దవాళ్ల నుంచి తీసుకున్నవే అని స్పష్టం చేశారు. రంగనాథ్ ఏమన్నారు? పూర్తి సమాచారం మా సీనియర్ స్టాఫ్ రిపోర్టర్ లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్,
ఒక్కసారిగా హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురిసిన ప్రతిసారి కూడా రోడ్లపైన చెరువులు తలపిస్తున్నాయి. అదేవిధంగా ప్రధాన నాలాలన్నీ కూడా పెద్ద పెద్ద వాగుల్లా, నదుల్లా నగర నడిబొడ్డులో పొంగి పొర్లుతున్న సిచ్యువేషన్ చూస్తాం. దీని అన్నిటికీ కారణం నాలాలు కబ్జాలకు గురి కావడం, నాలాల విస్తీర్ణం కుంచించుకుపోవడం. అయితే దీనిపైన యాక్షన్ హైడ్రా ఏ విధంగా తీసుకుంటున్న దానిపైన మనతో మాట్లాడడానికి HYDRA Commissioner AV Ranganath ఉన్నారు. రంగనాథ్ గారు, మీరు చూస్తున్నారు ప్రతిసారి కూడా ఈ ఇన్సిడెంట్ శాశ్వత పరిష్కారానికి మీరు ఫీల్డ్ లెవెల్లో తిరుగుతున్నప్పుడు ఏమనిపిస్తుంది?
ఈ ఫ్లడ్డింగ్కి కారణం చెరువుల ఆక్రమణ కన్నా నాలాల ఆక్రమణ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నాలాస్ని ఏదైతే ఒరిజినల్ విడ్త్ ఉందో, అంటే గతంలో ఉన్న ఒరిజినల్ విడ్త్ని కొంతవరకు రిస్టోర్ చేయడానికి, అంటే ఒరిజినల్ విడ్త్ అంటే నేను అనేది ఇరవై మీటర్లు విడ్త్ ఉంటే పూర్తిగా అవ్వకపోవచ్చు, ఎంతవరకు చేయగలుగుతాం? ఇప్పుడు ఐదు మీటర్లు చేయగలిగితే అట్లీస్ట్ ఐదు మీటర్ల వరకు అయినా చేద్దాం. లైక్ ఇప్పుడు మనం బతుకమ్మ కూడా చూసాం, పదిహేను ఎకరాల్లో పది ఎకరాల ఆక్రమణ అయితే అట్లీస్ట్ ఐదు ఎకరాలైనా చేయగలిగాం కదా. అట్లా ఎంతవరకు వీలైతే అంతవరకు మనం చేయగలిగితే కనుక డెఫినెట్గా దానికి అడ్వాంటేజ్ ఉంటుందన్నమాట. సో అది మనం ఇప్పుడు నాలాస్ రిస్టోరేషన్ అనేది చాలా ప్రధానమైన ఎజెండా. దీనికి కూడా మేము నోటిఫికేషన్ చెరువులకు ఎలా అయితే చేస్తున్నామో రేపు నాలాలది కూడా నోటిఫై చేయడానికి కూడా మా వైపు నుంచి మేము చేస్తాం. చూస్తే మేము చేసిన ఆపరేషన్స్ అరౌండ్ మొత్తం మేము రీక్లెయిమ్ చేసింది అంటే more than around hundred and odd ఉంటాయన్నమాట ఆపరేషన్స్ చేసింది. సో దీంట్లో రీక్లెయిమ్ చేసింది మోర్ దెన్ మేము మీకు చెప్తాం ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్ పైన ఇది ఉంది. దాదాపు ఇప్పుడు వెయ్యి ఎకరాల దగ్గర దగ్గర రీచ్ అవుతుంది. సో వెయ్యి ఎకరాల్లో వెయ్యి ఎకరాల్లో ఇప్పుడు ఎవడు మేము చేసిన దీంట్లో చిన్న చిన్న వాళ్ళు ఎవరు లేడు, అంటే తీసిన దీన్ని బట్టే తక్కువ ఆపరేషన్స్ చేసాము, ఎక్కువ ల్యాండ్ వచ్చిందనమాట. సో దీన్ని బట్టి అంటే వంద ఆపరేషన్స్లో వెయ్యి ఎకరాలంటే మీరు యావరేజ్న పది ఎకరాలు తీసుకోవచ్చు అన్నమాట. సో అంటే పెద్ద పెద్ద వాళ్ళ చేతుల నుంచే తీసుకుంది.
మీరు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మొత్తం మిగతా చెరువుల మీద మీ పరిధిలో ఏదైతే ఒక వెయ్యి ఇరవై చెరువులు ఉన్నాయో దాన్ని బఫర్ జోను తర్వాత ఎఫ్టీఎల్ నిర్ధారణ కోసం ఒక టీంని ఏర్పాటు చేసి కంప్లీట్ చేయాలనుకుంటున్నారు. ఎప్పటి లోపల రూపురేఖలను ఒక లైనప్ చేయబోతున్నారు హైదరాబాద్ మొత్తం ఔటర్ రింగ్ రోడ్ వరకు?
సి మేము ఈ మంత్ నుంచే కొన్ని స్టార్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో మాకు ఒక ప్రాసెస్ అలవాటు అయిపోయిన తర్వాత ఇక స్పీడప్ అవుతుంది అంతా కూడా. బై సిక్స్ టు నైన్ మంత్స్లో మొత్తం ఈ నోటిఫికేషన్స్ కంప్లీట్ చేయాలని టార్గెట్ అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ ఈ ఈ మంత్ నుంచి అయితే కొన్ని మేము నోటిఫికేషన్స్ ఇష్యూ చేయటం స్టార్ట్ చేస్తాం అన్నమాట.
Thank you so much Ranganath గారు. సో మొత్తం మీద హైదరాబాద్ మహానగరంలో భారీ వర్షాలు వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడ ప్రధాన జంక్షన్లో కావచ్చు, మెయిన్ మెయిన్ నాలాల దగ్గర కావచ్చు, అవి మొత్తం కూడా వరద నీరు ఉప్పొంగి రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితికి చెక్ పెట్టడానికి, నాలాలు డెవలప్మెంట్ చేయడానికి ప్రత్యేకంగా యాక్షన్ ప్లాన్ తీసుకుంటున్నాం. త్వరలోనే ప్రతి చెరువు కూడా హైడ్రా చేతిలో ఉన్నటువంటి ఒక వెయ్యి ఇరవై ఐదు చెరువులకు మొత్తం కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారించడానికి స్పెషల్ యాక్షన్ ప్లాన్తో ప్రత్యేక బృందాలు రంగంలో దిగిపోతు దిగుతున్నాయని చెప్తున్నారు Ranganath, HYDRA commissioner Ranganath. Camera person బాలకృష్ణతో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.